నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎస్ అన్నవరం నుంచి భారీ ఎత్తులో జాయినింగ్ వైఎస్ఆర్సీపీని జరగడం జాయిన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత దీన్ని ఎస్ అన్నవరం గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్సీపీ నాయకులు జీర్ణించుకోలేక అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. అయ్యా సకురు నాగేంద్ర గారు, ఎస్సీ కాలనీలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వలేదు, అదంతా టీడీపీ వాళ్ళే జాయిన్ అయ్యారు. ఆయన పేట కోసం కూడా మాట్లాడారు. ఇందులో మా సోదర భవనైన రెండు పేటలు ఉన్నాయి. ఒకటి మాదిగపేట, ఇంకోటి మాలపేట. మా ఇద్దరం కూడా సోదర భావంతోనే ఉంటాం, మాకు ఎటువంటి భేదాలు లేవు. మా పేట నుంచి వైఎస్ఆర్సీపీ నాయ కార్యకర్తలను జాయిన్ చేయడం జరిగింది. మీకేమైనా తెలియకపోతే, మీకంటూ మీరు గుర్తించలేని, మీరు గౌరవించలేని ఎస్సీ మాదిగ వైఎస్ఆర్సీపీ లీడర్లని కనుక్కోండి. మా దగ్గర ఫోటోలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎప్పుడన్నా ఎస్సీ కాలనీ మాదిపేట కోసం కానీ, పేట బాగోగుల కోసం కానీ ఎప్పుడూ పట్టించుకోలేదు. అయినా నాగేంద్ర గారు ఎప్పుడన్నా ఆ పేటకు వచ్చారా, చూసారా? ఆయన మాట్లాడితే పేటంతా వైఎస్ఆరే అని ఆయన అధినాయకుడితో చెప్తారు. మరి పేటంతా వైఎస్ఆర్ అయినప్పుడు మళ్ళీ టీడీపీలో మళ్ళీ జాయిన్ చేశారని చెప్పి ఆయన అంటారు, ఏదో ఆయన దగ్గరుండి పెంచి పోషించినట్టు. అవన్నీ మీరంతా ఏది మాట్లాడుకున్నా ఏది చేసినా ఇక్కడ ఎవరు భయం పడేది లేదు. ఇంకా రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. మీరు ఎంత నాయకుల్ని కార్యకర్తల్ని మీ పార్టీలో అవమానించారు అది మీకు తెలుసు. అలాగే మా పేటలో వైఎస్ఆర్సీపీ కింద నాయకులుగా వ్యవహరించిన వాళ్ళకు తెలుసు. ఎప్పుడు పేటలో, మా పేటలో, ముఖ్యంగా మా పేటలో ఎవరిని గుర్తించలేదు, ఆ మాకు తెలుసు. ఇంకా భారీ ఎత్తులో కూడా జాయిన్ చేస్తాం. మీరు వాళ్ళు కాదు లేదు అంటే మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కావాలంటే మీ నాయకులను కూడా అడిగి తెలుసుకోండి. అలాగే రెండు వేల ఇప్పుడు ఎస్సీపేట పెద్ద ఏదో ఆయన కాలనీ ఇవ్వలేదు, ఆయన ఏదో ఇచ్చినట్టు అని యలమండ రామకృష్ణ రామకృష్ణ గారి కోసం మీరు మాట్లాడారు. ఆయన డెవలప్మెంట్ చేసిందే అయినా ఇందిరాగాంధీలో స్థలాలు ఇచ్చిన ఆ ఇల్లులు కట్టించి, హౌసింగ్ స్కీమ్ కట్టించి, ఆ హౌసింగ్ స్కీమ్లు ఇచ్చి ఇల్లు డెవలప్ చే ఎస్సీపేటలో మా పేటలో డెవలప్ చేసింది తెలుగుదేశం పార్టీ. రామకృష్ణ గారు అయ్యంలో జరిగే మా పేటలో రోడ్డు కూడా, మా ఎండి పేటలో మాదిపేటలో రోడ్లు కూడా రామకృష్ణ గారు అయ్యంలో తెలుగుదేశం పార్టీలోనే అయ్యాయి. అలాగే మా శ్మశానం దగ్గర వాటర్ ట్యాంక్ కానీ, కవలపల్లిలో వాటర్ ట్యాంక్ కానీ, అలాగే ఆ కుళాయిల విషయంలో కానీ వాటర్ విషయంలో కూడా ఆయన అయ్యంలోనే అయ్యాయి. మా పేట డెవలప్మెంట్ తెలుగుదేశం పార్టీలోనే అయ్యింది. ఆ రోజు కావాలైతే మీ దగ్గర మీ సమక్షంలో మీ దగ్గర నడుచుకుంటా వంగలపూడి శ్రీనివాసరావు గారు అడగండి. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన మొత్తం చేశారు. మీరు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చారు అంతే. వన్ వన్ సైడ్ ఒక్కసారి గెలిచి మీరు ఏదో చేశారంటున్నారు. ఎస్సీ కాలనీ కోసం అయితే ఏం చేసేది లేదు. ఇంకోసారి మీకు ఏద ఏదైనా ఆధారాలు కావాలంటే నిరూపించడం మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.